హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అని చెప్పొచ్చండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు తీసుకున్న ఒక సింపుల్ రొటీన్ వ్లాగ్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. మామూలుగా మా పిల్లలిద్దరికీ హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి. ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అనేసి పిల్లల్ని ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వదిలేస్తున్నారు. అంటే ఇద్దరికి 8 గంటల నుంచి 11 గంటల వరకు మాత్రమే స్కూల్ ఉంటుందండి. వాళ్ళు వచ్చేలోపు ఆ రోజు అయితే ఇంట్లో నాకు అస్సలు పనే కాలేదు. ఇంకా నాకు పనేమీ లేదన్నట్టు మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. ఆ రోజు అయితే క్లైమేట్ వచ్చేసి సూపర్ డూపర్ కూల్గా ఉండే. మా వారికి అయితే చికెన్ అలాగే చపాతీ కానీ పూరి కానీ తినాలనిపించిందంట. సో అందుకే ఆయన అయితే చికెన్ తీసుకొని వచ్చారు. నేను జస్ట్ పిల్లలు వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ చేసి ఆ బ్రేక్ఫాస్ట్ టీకి అయినా అంట్లన్నీ కడిగి పెట్టానండి. ఇంకా స్టవ్ కానీ ఏమీ క్లీన్ చేయలేదు, జస్ట్ అలా ఉందన్నమాట. పిల్లలు వస్తే వాళ్ళు ఏవో చేస్తారు, అడ్డుపడేస్తారని కాదు, కానీ ఏదో ఒక గోల్ అండి. ఇద్దరు కంప్లైంట్ ఇచ్చుకుంటానే ఉంటారు ఒకరి మీద ఒకరు, అంతే.
నాకు ఎగ్జామ్స్ వచ్చాయి. మా అమ్మ సావ కొట్టేసింది. ఏమో ఏం చేసింది ఇప్పుడు.
ఇంక ఇక్కడైతే చికెన్కి కావాల్సినవన్నీ ఆల్రెడీ తరిగైతే పెట్టేసుకున్నాను. అలాగే చికెన్ని వాష్ చేయడానికి ఒక పెద్ద స్పూన్ అంత సాల్ట్ వేసేసి చికెన్ మొత్తానికి పట్టేలాగా కలిపేసి పక్కన పెడతానండి. ఎందుకో తెలియదు కానీ నాకు చికెన్లో కానీ ఫిష్లో కానీ నాన్ వెజ్ ఏదైనా కానీ దాంట్లో ఉప్పు పసుపు వేసి కడిగితేనే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. కోవిడ్ వచ్చినప్పటి నుంచి అది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా సాల్ట్ వేసి కడిగేది అనేది ఒక అలవాట్లాగా అయిపోయింది. ఇంకా అలా కడిగైతే పక్కన పెట్టేశాను. అది కొంచెం ఊరేలోపు మా ఆయనతో కూర్చొని కొంచెం బిగ్ బాస్ అయితే చూస్తున్నానండి. మామూలుగా మీలో ఎంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే కొన్ని సీజన్స్ ఆఫ్ బిగ్ బాస్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ వచ్చాను, కానీ మధ్య మధ్యలో కొన్ని సీజన్స్ అస్సలు చూడలేదండి. సో అలాగా మనకి బిగ్ బాస్ సీజన్స్లో ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ ఎపిసోడ్స్లో చాలా బాగా నచ్చి మిడ్ వీక్స్కి వచ్చేలోపు అస్సలు నచ్చకుండా ఇలా ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటుంది వాళ్ళ క్యారెక్టరైజేషన్ అంటే స్టార్టింగ్ ఎపిసోడ్లో అస్సలు నచ్చరు, రాను రాను చాలా బాగా నచ్చుతారు అనిపిస్తుందండి. అలాగా ఈ బిగ్ బాస్ సీజన్ 8లో మీకెవరన్నా అలాంటి కంటెస్టెంట్స్ ఉన్నారా లేదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ బిగ్ బాస్ 8లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీ సపోర్ట్ ఎవరికి అనేది కూడా కామెంట్ చేయండి. నేను కూడా మీ కమెంట్కి ఖచ్చితంగా నా సపోర్ట్ ఎవరికి, నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. పిల్లలైతే ఇక్కడ గోధుమ పిండితో ఆడుకుంటూ ఇక్కడైతే కూర్చున్నారనమాట. వాళ్ళకి తినడానికి ఏదన్నా స్నాక్ కావాలి అంట. సో మా అత్తమ్మ అయితే చేసిచ్చిపోయింది కదండి, డబ్బా నిండా కజ్జికాయలు. పాపం కూర్చొని కూర్చొని కష్టపడి కాల్చిచ్చిపోయారు. దానికి ప్రతిఫలంగా పిల్లలు తింటుంటే నాకు హ్యాపీగా ఉంటుంది. మా అత్తమ్మ అంతసేపు కష్టపడి చేసిచ్చినందుకు పిల్లలు ఖచ్చితంగా వీటిని టేస్ట్ చేస్తున్నారు, వేస్ట్ చేయకుండా అనిపిస్తుంది అనమాట.
సో ఇక ఒక పక్క చికెన్ అయితే వేసేసాను, అలాగే ఒక పక్క పూరీలు చేస్తూ ఉన్నానండి. కిచెన్లో నుంచి తొంగి తొంగి బిగ్ బాస్ చూస్తూ ఉన్నానని మా ఆయన ఏదో సెటర్లు వేస్తూ ఉన్నారనమాట. ఇంకా అలాగే సరదాగా మా ఆయనతో మాట్లాడుకుంటూ పూరీలు అయితే తిక్కేస్తూ ఉన్నానండి. నిజంగా ఆ రోజు లంచ్ అయితే చాలా బాగుంది. వేడి వేడి చికెన్ కర్రీలోకి పూరీ కాంబినేషన్ అద్దరిపోయిందండి. ఒక పక్క కూరను చూసుకుంటూ ఒక పక్క అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా అలాగే పూరీలు కూడా అయిపోయాయి అనమాట. నేను పూరి కోసం ఎప్పుడే కానీ గోధుమ పిండినే వాడతానండి, మైదాని అస్సలు వాడను అనమాట. ఎందుకంటే మేము పూరి చేసుకునేదే అసలు పున్నానికి ఒకసారి, పుష్యమానికి ఒకసారి అండి. అది కూడా అన్హెల్దీగా చేసుకుంటే నాకు అసలు నచ్చదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదండి. అందుకనేసి ఈసారి పూరి చేసినప్పుడు మాత్రం అసలు ఒక్కటి కూడా ఫ్లాప్ అవ్వకుండా ప్రతి పూరి పొంగిందండి. వేడి వేడిగా సూపర్ డెలీషియస్గా ఉన్న చికెన్ కర్రీ, అలాగే మొత్తం అన్ని పూరీలు పొంగిన పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలకి తినిపించేదే తర్వాయి అన్నమాట. చూస్తున్నారా, చూస్తుంటేనే ఎంత బాగా పొంగి పొంగి ఉన్నాయో. ఇలా పొంగిన పూరీలు అంటే మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలకి కూడా ఇచ్చేసాను. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే పెద్ద పాపకి తినిపిస్తున్నానండి, ఎందుకంటే ఈమె పెద్ద సువీక్ష కొంచెం తొందరగానే స్కూల్కి వెళ్తుందండి. అలాగే కొంచెం లేట్గా కూడా స్కూల్ నుంచి వస్తుంది. బేసిక్గా ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా వచ్చింది, కానీ లేదు అంటే చాలా లేట్గా 3 o'clock ఇంటికి వస్తుంది అనమాట. సో మినీకి అయితే ఇక్కడ తినిపిస్తూ ఉన్నాను. చికెన్ తినింది కదండి, వేడి చేస్తుంది అని మజ్జిగ అయితే కల్పించాను. మా ఇంట్లో ఆల్వేస్ మా సువీక్షని కొంచెం స్పెషల్ కేర్ అనమాట. అంటే ఇక్కడ కానీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా. ఇంకా మేము కూడా తినేసి చిన్న పాపని పడుకోబెట్టేసి పెద్ద పాపనైతే చదివిస్తూ ఉన్నాను. పక్క రోజు అయితే ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉందండి. ఎగ్జామ్ అనగానే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. లిటరల్లీ ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్కి ఉన్నంత సిలబస్ నేను 7th 6th standard చదివేటప్పుడు ఉన్నంత సిలబస్ ఉందండి. అంత సిలబస్ అంత చిన్న బుర్రలో గుర్తుపెట్టుకోవాలంటే లిటరలీ చాలా కష్టం అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ జనరేషన్ కిడ్స్కి టీచ్ చేయాలి అంటే, నేర్పించాలి అంటే ఆ సిలబస్ మొత్తాన్ని ముందుగా అమ్మలు నేర్చుకొని తర్వాతే వాళ్ళకి చదివించాలండి. ఎందుకు స్పెసిఫిక్గా అమ్మలు అంటున్నానంటే ఈ చదివించడాలు, హోంవర్క్ చేయడాలు, పేరెంటింగ్లో ఉన్న మేజర్ పార్ట్ అంతా మనం మదర్సే చూసుకుంటాం కాబట్టి అమ్మలు ఈ విషయం మీద తరోగా మంచి అవగాహన పెట్టుకుంటేనే పిల్లలకి ఏదైనా చక్కగా నేర్పించగలం అనేది నా ఉద్దేశం అండి. ఇంక ఇక్కడైతే సాయంత్రం పాపకి కొంచెం సేపు రివిజన్ అంతా చేపించిన తర్వాత మిల్క్ షేక్ అయితే చేసిస్తున్నానండి. ఇంట్లో ఉన్న కొన్ని బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కొన్ని కిస్మిస్లు వేసేసి పాలు పోసి చక్కగా మెత్తగా బ్లెండ్ చేసేస్తానమాట. అదే మిల్క్ షేక్. ఇదేం పెద్ద రెసిపీ, చాలా పెద్ద ప్రొసీజర్ కూడా ఏం కాదు.
ఇందులో పర్టికులర్గా కిస్మిస్ యాడ్ చేయడం వల్ల మనం ఇంకెలాంటి చక్కెర కానీ బెల్లం కానీ లేదంటే ఎండు ఖర్జూరం కానీ ఇవేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. స్వీట్గా ఉంటుంది. అలాగే మనకి ఎండు ద్రాక్ష యాడ్ చేయడం వల్ల పిల్లల్లో హెచ్పి లెవెల్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందంట అండి. సో ఈ మిల్క్ షేక్ అయితే నేను వారంలో ఒక 2 సార్లైనా ఇస్తానండి కుదిరితే, లేదు అంటే అట్లీస్ట్ ఒక్కసారైనా ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. చాలా స్మూతీగా ఉంటుంది. మామూలుగా మనం బయట షాప్స్లో తీసుకున్న మిల్క్ షేక్ లాగే ఉంటుందన్నమాట. సో మా పాప అయితే ఇంకా దీంట్లో ఎలాంటి షుగర్ ఏం యాడ్ చేయకున్నా కూడా ఇష్టంగా తాగుతారనమాట. మా పిల్లలకి అలవాటు అయిపోయిందండి అది. సో పాపతో పాటు నేను కూడా కొంచెం అయితే టేస్ట్ చేస్తున్నాను, నిజంగానే చాలా బాగుందన్నమాట. సో మా పాప ఈ మిల్క్ షేక్ తాగేసి ప్రశాంతంగా ఇంకా ట్యూషన్కి అయితే బయలుదేరిపోతుంది అనమాట. నాకేమనిపిస్తుంది అంటే పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు కన్నా కూడా ట్యూషన్స్, స్కూల్స్ ఇవన్నీ ఉన్నప్పుడే చాలా యాక్టివ్గా ఉంటాయి డేస్ అయితే అనిపిస్తుంది. హాలిడేస్ వచ్చాయంటే హాలిడే కదా చేసేదేముంది అని చాలా బద్ధకంగా ఈజీగా ఉంటాం కదండి. లేదు స్కూలు ట్యూషన్స్ ఉన్నాయంటే నేనైతే తిరుగుతూనే ఉంటానండి డ్రాప్స్కి పికప్స్కి. ఇంక ఇక్కడైతే పాపని ట్యూషన్లో డ్రాప్ చేయడానికైతే వెళ్తున్నాను. ఇంకా పాపనైతే ట్యూషన్లో డ్రాప్ చేసేసి వెజిటేబుల్స్ తీసుకొని అయితే వస్తున్నానండి. అలాంటప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మనతో మనం కొంచెం టైం స్పెండ్ చేయడానికి మనకంటూ ఒక స్పేస్ దొరుకుతుంది అనిపిస్తుంది. మనం ఒక్కళ్ళమే ఎప్పుడు ఫ్యామిలీతో పిల్లలతో ఉంటాం కదండి. జస్ట్ ఇలా బయటికి వెళ్ళడం వీటన్నిటి వల్ల. ఇంకా సాయంత్రం ట్యూషన్ టైం అయిపోయిన తర్వాత పాపను పిక్ చేసుకొని పాపకైతే చిన్నపాటి ట్రీట్ అయితే ఇచ్చాను ఆ రోజు. ఇదండి సింపుల్ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన Madhu Maha Vlogs ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much for watching.